నంద్యాల జిల్లా డోన్ శ్రీనివాస్ నగర్లో ఓ సామాజిక వర్గానికి చెందిన చంద్రశేఖర్ అనే వ్యక్తిపై అదే కాలనీకి చెందిన వెంగళరెడ్డి, ఆదిలింగారెడ్డి, జయరాం రెడ్డి, తురుపు రామేశ్వర రెడ్డి వీరు నలుగురు కాపు కాచి కట్టెలతో తీవ్రంగా దాడి చేశారని, అంతేకాకుండా వారిని ఆపేందుకు వచ్చిన భార్య తల్లిపై కూడా దాడి చేసి కులం పేరుతో దూషణలు చేశారంటూ శుక్రవారం రోజున పాత్రికేయుల సమావేశంలో ఎమ్మార్పీఎస్ జాతీయ నాయకుడు గుండాల ఈశ్వరయ్య తెలిపారు. అయితే ఎన్నికల సమయంలో YSRCP తరపున ప్రచారానికి తిరగలేదన్న నెపంతో ఈ దాడికి పాల్పడ్డాడని, అంతేకాకుండా కులం పేరుతో దూషించారని తెలిపారు. ఈ ఘటనపై డోన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు కేసు నమోదు కాలేదని వారు తెలియజేశారు.
ఈరోజు డోన్ పట్టణంలో అతిథి గృహంలో ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం మరి ఈ నెల మూడో తారీఖు నాడు శనివారం రోజు శ్రీనివాసనగర్ శ్రీనివాసనగర్ కొత్త బస్టాండ్ ఎన్నికల్లా ఇక్కడ స్థానికంగా ఉండే వెంగళరెడ్డి వెంగళరెడ్డి కొడుకు లింగారెడ్డి, తర్వాత జయరాం రెడ్డి, రామేశ్వరరెడ్డి, వీళ్ళు నలుగురితో పాటు ఇంకా దాదాపు ఉన్నారు. సరే, వీళ్ళు నలుగురే అనుకుంటాం ఇప్పటికి. ఇంకా వీళ్ళు నలుగురు అంటే ఈయనని ఎవరిని చంద్రశేఖర్ మాలని చంద్రశేఖర్ మాలని కొట్టడానికి కారణం ఏమంటే, గత పోయిన ఎలక్షన్లో పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినప్పుడు వైసీపీ పార్టీ అంటే ఎవరు, వెంగళరాయుడు. వైసీపీ పార్టీ ఆయన క్యాన్వాస్ నా ఇంటి తిరగాల నువ్వు అని చెప్పేసి ఈ చంద్రశేఖర్ మాలని అడిగినాడు. అడిగితే లేదన్నా నేను గౌండ పని చేసుకొని బతుకుతూనే నేను, కాబట్టి నేను రాలేనన్నా అని చెప్పి చెప్పినాడు. అది మనసులో పెట్టుకొని రెండు మూడు సందర్భాలలో కూడా వాళ్ళ అమ్మని, లక్ష్మీదేవమ్మని వాళ్ళ అమ్మని, నీ కొడుకు నా ఇంటి తిరగమంటే తిరగడు, ఎందుకు తిరగడు చూస్తాను నేను, ఏదో ఒక రోజు పోలీస్ స్టేషన్లో వేసి కొట్టిస్తాను నేను నీ కొడుకు అని కూడా రెండు మూడు సందర్భాల్లో మాట్లాడినాడు. అది మనసులో పెట్టుకొని మూడో తారీఖు నాడు సాయంత్రం ఏడు గంటలప్పుడు ఆయన మాదన్న నగర్ కాడ రోడ్డు మీద పోతూ ఉన్నాడు. పోతూ ఉంటే ఎదురుగా వచ్చి వెంగళరెడ్డి, లే మాదిగ నాకు మాల నా కొడక, నిలబడి నా కొడక అని చెప్పేసి కులం పేరుతో దూషిస్తూ ఆయన ఇష్టం వచ్చినట్ల మాట్లాడినాడు. మాట్లాడితే కూడా సర్లే ఎందుకులే అని చెప్పేసి ఆయన ఏదో పోయినాడు. పోయినాక ఎనిమిది గంటలప్పుడు మరి ఇంటికి పోయేటప్పుడు ఆయన ఇంటికి పోయేటప్పుడు ఇట్లా సందు ఉంటే సందులో తిరిగే కాడ వీళ్ళ నలుగురితో పాటు ఇంకా కొంతమందిని పెట్టుకొని అక్కడ ముక్కుముడిగా వీళ్ళు నలుగురు వచ్చి దాడి చేసినారు. వెంగళరెడ్డి వచ్చి కట్టె ఉంటే ఆడ కట్టె తీసుకొని ఎడమ కాలికి కొడితే ఈయన కింద పడినాడు. కింద పడిన మళ్ళీ లేపి మళ్ళీ ఇక్కడ పండ్లకు కొట్టినారు. తర్వాత ఇక్కడ భుజాల మీద ఈపుల మీద కొట్టినారు, తలకు కొట్టినారు. ఇష్టం వచ్చినట్లు కొడుతుంటే ఆయన అరుపులకు కేకలు అరుపులు విని పక్కనే కొంత దూరంలో వీళ్ళ ఇల్లు ఉంటే వీళ్ళు భార్య వాళ్ళమ్మ వాళ్ళందరూ వాళ్ళ కో వాళ్ళ పిల్లలు కొడుకులు వాళ్ళ ఇల్లు అందరూ వస్తే ఇడిపీనిక ఇడిపీనిక వస్తే కూడా వచ్చేదాన్ని ముసలామ ఎంత వయసు ఉంది ఈమెకు, అరవై ఏళ్ళ పైన ఉంది ఈమెకు, ముసలామ అనకుండా కూడా మరి కాలుతో దాన్ని మళ్ళీ ఆమెను కిందేసి కొట్టి ఆమెను జాకెట్ చింపి తర్వాత వాళ్ళ భార్యని ఎదల మీద చేసి చీర లాగి నిన్ను అంటే బూతు మాటలంగా అంటే లంజా లావు కానీ బూతు మాటలు మాట్లాడే ఆమెను కూడా మరి ఇట్లా ఇంత ఘోరంగా చేసిన వీళ్ళు ఇంత చేస్తే కూడా వాళ్ళు ఏదో కాళ్ళు గడపలు పట్టుకొని ఇడిపించుకొని ఇంట్లో పోయి కూర్చోబెట్టుకున్నారు. సర్లేనైనా కొడితేమని అని చెప్పేసి ఇంట్లో పోయి కూర్చోబెట్టుకొని ఉంటే కూర్చోబెట్టుకొని ఉంటే మళ్ళీ వెంగళరెడ్డి పోయి పోలీస్ స్టేషన్ పోయి రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటలప్పుడు ఆయనే పోయి కొట్టి ఆయనే పోయి వెంగళరెడ్డి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి పోలీసు వాళ్ళని పంపించి పోలీసు వాళ్ళని పంపించి పట్టుకొని వచ్చి మళ్ళీ అక్కడ స్టేషన్లో కూడా మరి మందలించడం జరిగింది. అంటే ఆయనే కొట్టి మళ్ళీ స్టేషన్కి ఆయనే కంప్లైంట్ ఇచ్చినాడు. మరి నా ఎంగళరెడ్డి మరి ఎక్కడో మరి ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్నాడా లేకుంటే టౌన్లో ఉన్నాడా అర్థం కావడంలే. కాబట్టి వీళ్ళని మాల చంద్రశేఖర్ని లక్ష్మీదేవమ్మని వీళ్ళని కొట్టిన మరి వెంగళరెడ్డి కావచ్చు, లింగారెడ్డి కావచ్చు, రా తర్వాత రామేశ్వర రెడ్డి కావచ్చు, జయరాం రెడ్డి కావచ్చు, వీళ్ళని ఖచ్చితంగా వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలా. ఆమెని ఆమెని చీర లాగినాడు కాబట్టి ఆమె ఖచ్చితంగా ఆ శిక్షణ వచ్చే విధంగా కేసు పెట్టాలా. వాళ్ళ వాళ్ళ నలుగురిని కూడా చట్టపరంగా శిక్షించేంత వరకు కూడా ఖచ్చితంగా మేము కూడా మరి సీఏ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఖచ్చితంగా వాళ్ళ కేసు ఇప్పటికే జరిగి కూడా దాదాపు ఏడు రోజులు అవుతుంది. ఇంతవరకు రోజు వాళ్ళని కూర్చోబెట్టుకుంటున్నారు, కానీ డిపార్ట్మెంట్ చేస్తామన్నారు, వాళ్ళైతే న్యాయం చేస్తామన్నారు, కానీ కేసు అయితే ఇంకా రిజిస్టర్ చేయలేదు. కాబట్టి వాళ్ళపైన ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయాలా, వాళ్ళని చట్టపరంగా శిక్షించాలా. శిక్షించేంత వరకు కూడా ఖచ్చితంగా మేము మరి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మేము అండగా ఉంటాం. దాని దాని విషయంలో దాంట్లో ఏం వెనకంజేం లేదు. కాబట్టి ఎవరైనా కానీ కొట్టిన వాళ్ళకు కొట్టు తప్పదు, ఖచ్చితంగా చట్ట ప్రకారం మాత్రం శిక్షించాల్సిందే. ఎందుకంటే ఎప్పుడో మేము మేము పిల్లలప్పుడు జరిగేటివి ఇట్లాంటివి, మేము ఎప్పుడో పిల్లలప్పుడు జరిగేటివి ఇట్లాంటివి. కానీ ఆయన టౌన్లో ఉండి మరి టౌన్లో ఉండి రాజకీయ పార్టీగా ఒక నాయకుడిగా తిరుగుతూ మరి అంత భయంకరంగా ఆడోళ్ళని లంజలావకలు మరి ఆయనను కొట్టడము అంటే ఒక పది పదిహేను మంది దగ్గర పెట్టుకొని అంటే ఆందోళన అంటే భయ భయభ్రాంతులకు గురి చేయాలి ఈ కుటుంబాన్ని అనే ఉద్దేశంతోనే మరి ఎంగళరెడ్డి కొట్టాడు. కాబట్టి అది ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మరి ఖచ్చితంగా మేము ఆందోళన కార్యక్రమాలు కూడా చేయాల్సి వస్తుందని చెప్పి కూడా మరి తెలియజేస్తున్నాం. బాధితుడు చంద్రశేఖర్, ఈ అమ్మ ఈ అమ్మ భార్య చంద్రశేఖర్ని కూడా రోజు సిఎస్ఆర్ వాళ్ళని నలుగురిని ఈయనని రోజు పొద్దున ఏడు ఎనిమిది గంటలకల్లా మీరు స్టేషన్ కాడ కూర్చోండి అని కూర్చోబెట్టుకొని రాత్రి ఏడు ఎనిమిది తొమ్మిది పది గంటలకట్లా రోజు పంపిస్తున్నాడు. ఇప్పుడు స్టేషన్లోనే ఉన్నాడు. సరే ఆయన ఎందుకు తోలుకరావాలి అని వాళ్ళ భార్య ఏదో వాళ్ళ భార్య ఏమే కంప్లైంట్ సారికి ఇచ్చినాం, కేసు కట్టాల, కంప్లైంట్ ఇచ్చినాము, కేసు రిజిస్టర్ చేయాలి, కేసు రిజిస్టర్ కావాలి.
డిఎస్పీ సార్ రావడం లేదా? డిఎస్పీ సార్
అంటే డిఎస్పి సార్తో మనమేం కలసలేదు, కలసలేదు.
వాళ్ళకి.
ఆ.
పదకొండు మంది పీర్ షాపులో పోయినారంట. పీర్ షాపులోకి పీర్ షాపులో పోయింటే కొంచెం నీళ్ళకి బయట పోయినంట. నీళ్ళకి బయట పోయినంట. బయట పోయింటే ఆయన వచ్చి దాని నిలబడినంట. దాని నిలబడి కొంచెం జరుగు సార్ అన్న, రొడ్డి అన్నాడంట. రొడ్డి అంటే ఏందిలే నువ్వు మళ్ళా కొడుకు నీ పెళ్ళంతంగా గడ్డ జరగట్లేదు, నువ్వు చెప్తే నేను జరగాలని చెప్పడు అని అంట సార్ అన్నాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు మనుషులు రొడ్డి అట్లా అనకూడదు, కులం పేరు పెట్టి అనకూడదు, మనుషులు మాట్లాడాను. ఒక ఆయన పిల్లిగా దొబ్బినాడంట. దొబ్బి బండి మీద కూర్చొని మా వాడిని పెట్టుకొని ఇట్లా వచ్చినాడు. వచ్చి మాకు మూడు దారులు రొడ్డి ఇట్లా వస్తు ఒకటి పోతుంది సార్, ఇట్లా ఒకటి పోతుంది, ఇట్లా ఒకటి పోతుంది మా సంది ఇది. పోతుంటే లే నీ మాల పిల్లలు మనుషులకు బాగా ఎప్పుడు పిలుచుకున్నాడు, మీరు నన్ను నలభై ఐదు మంది ఉన్నారు, వాళ్ళు పది పదహైదు మంది అంతమందిని ఎప్పుడు పిలుచుకున్నాడు. ఇంకా వర్షాపు కాడికి వచ్చి ఇంకా పోతే నీ మాల పిల్లంగా నిలబడి నా కొడుకు ఆడిపోతామని పట్టుకొని కొడుతున్నారు సార్. పట్టుకొని కొడుతుంటే మేము మా పిల్లలకు మీ దగ్గర పోయింటే ఏమో మా నాయన తంటే ఉందని ఉరికిపోయినాం. ఉరికిపోయేసరికి కలవడి గొంతు పట్టుకున్నారు, ఇటు వెనక్కి పట్టుకున్నారు, కొట్టి కొట్టి ఇడుతున్నారు సార్. ఇటు వెనక్కి చేతులు పట్టుకున్నారు. వానికి ఒక్క పిల్లోడే ఉండేది, వాళ్ళు పదహైదు మంది ఉన్నారు. బాగా నామాసన వస్తుంది సార్ అనేది అర్థం, నామాసన వస్తుంది, ఏడ కొట్టేది తెలియదు, ఆడ నేను పోతి నేను ఉరికిపోతే నా పాలు వాయా నా పాలు కదా కొట్టి నన్ను లంజదానా మా లంజాని తన తప్ప ఆడే పడితే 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 మీద లేచి మళ్ళీ బొచ్చు పట్టుకుని లేపినారు. నా బొచ్చు అని అట్లా పడింది. మళ్ళీ కట్టెతో కొట్టినారు, ఆడ కట్టెతో కొట్టినారు, మా కాలంతా దొక్కపోయేటట్టు దొబ్బినారు. నేను ఆట పోయినాను బాగా చిత్తమంతా కొట్టినారు, మా పాలిని కొట్టినారు. ఇంకొక బుడ్డ ఆమె మా చిన్న పాలి ఆమెను జాకెట్ చించినారు. ఇట్లా పట్టుకొని ఇగ్గేసినారు. ఇంటి పక్క పట్టుకుంటే జాకెట్ అంతా పోయింది. కింద పడేదానికి జాకెట్ కూడా లేపినారు. మళ్ళీ బొచ్చు పట్టుకుంటే లేపినారు. మళ్ళీ ఏం సంబంధం? లంజల్లారా మీ గుద్దలో చాలా కొవ్వుంది, మా లంజల్లారా చాలా కొవ్వుంది, మీ గుద్దలో కొవ్వు అంచుతాంలే అంచుతాను అంచుతానని ఇంతకుముందు కూడా ఒక వార్నింగ్ ఇచ్చినాను. మీ కొడుకు గుద్దలో కొవ్వు గిద్దా, మీ కొడుకు బిల్డింగ్ ఇలా బిల్డింగ్ ఒక బిల్డింగ్ అయిపోయి చేతులు ఉందా బిల్డింగ్ ఇంకా మాకు మాకు ఇంకొక గోయి మాకు మచ్చ ఉంది ఇంట్లో, వచ్చేరు కాడ ఉంది ఐదు చేతుల ఇల్లు, ఈడ ఉంది మూడు చేతుల ఇల్లు, మాకు ఏం చేస్తావు అయిపట్ట ఆ బిల్డింగ్ అంటాడు, ఆ తర్వాత బిల్డింగ్ అంటాడు. రెండు మాటలు వార్నింగ్ ఇచ్చినాను, నాకు చంపుతాను కొడతానని. మొన్న ఒక నిష్కారణంగా అందరు సార్ అయిపోయి తొలకొచ్చినాడు. తొలకొచ్చి చిత్తం మొత్తం కొడుతున్నారు సార్. అసలు మేము లేకుంటే రాలే నా కొడుకు మాల పిల్లని దెంగుదాం రారు, మాల పిల్లని చంపేస్తాం నా కొడుకు, మాల నా కొడుకు మాల నా కొడుకు చంపేస్తాం రారే అని పిలుస్తుంటే ఉరికి వచ్చినారు సార్. పది పదహైదు మంది మేము చేతులు పట్టుకున్నాం, ఇగ్గేస్తారు, తంతారు, వెనక తంతారు, ముందర తంతారు, ఇగ్గేస్తున్నాం. నైనా ఎందుకు కొడతారు నైనా అంటే పెళ్ళాం కొడతా నీ మా అల్లటి నా సాడిపోతు అని వచ్చి గొంతు పట్టుకున్నా. ఏమో బాగుంటున్నావు నువ్వు ఒకటి ఆడి మంచి ఏ మొగలు మంచిగా పంపించినారు కదా గుండాలు గుండాలని దాన్ని నిన్ను సరే పుల్లెలా పెట్టినారు కదా, నువ్వేదో పట్టుకున్నావని ఆమె దొబ్బిన వచ్చేవి అని ఆమె గొంతు పట్టుకుని వచ్చింది, ఇంకొకటి గొంతు పట్టుకుని వచ్చినాడు సార్.